మద్యం స్కామ్ వ్యవహారానికి సంబంధించి పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. మద్యం సొమ్ముతో బంగారం కొనుక్కున్నారు అనేది, వైసీపీ హయాంలో వేల కోట్ల మద్యం కుంభకోణానికి పాల్పడ్డారు, ఆ సొమ్ముతో కిలోల కొద్దీ బంగారం కొనుక్కున్నారంటూ ధూళిపాళ్ల నరేంద్ర కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ప్యాలెస్ పాలన పోయి ప్రజాపాలన సాగుతుంది, Chandrababu దార్శనిక నేత అంటూ కొనియాడారు. విధ్వంసం నుంచి పునర్నిర్మాణం అనే అంశంపై నరేంద్ర తీర్మానం ప్రవేశపెట్టారు. ఎమ్మెల్యేలు ఎంఎస్ రాజు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి బలపరిచారు. నరేంద్ర మాట్లాడారు ఈ సందర్భంగా. కూటమి ప్రభుత్వంలో కేంద్ర సహకారంతో పోలవరం ప్రాజెక్టు, అమరావతిలో అభివృద్ధి పనులు మొదలయ్యాయి. చేయి చేయి కలుపుదాం, రాష్ట్ర పునర్నిర్మాణానికి కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం అదే, మద్యం వ్యవహారానికి సంబంధించి కూడా వాస్తవానికి వైసీపీ ఏమో అసలు మద్యం కుంభకోణం ఏమీ లేదు, లేని దాన్ని పట్టుకుని ఎంత హడావుడి చేస్తున్నారు అనేది. అదేదో ఠాగూర్ సినిమాలో అనుకుంటా ఒక సీన్ ఉంటుంది, ప్రాణం పోయిన డెడ్ బాడీ చిరంజీవి గారు అక్కడ తీసుకొస్తే దాన్ని పట్టుకున్న వాళ్ళు ఓ డ్రామా ఆడుతుంటే అప్పుడు అక్కడ ఆమె అంటదన్నమాట, ఆ మృతుడి భార్య, ఏంటి బాబు ఎంత హడావుడి చేస్తున్నారు పీనుగును పట్టుకొని అని. అలాగా ఇక్కడ నిజంగా మరి మద్యం కుంభకోణం జరిగితే ఓకే, జరగకపోతే మరి ఎంత హడావుడి చేస్తున్నారంటే, అంటే వైసీపీ నాయకులు చెప్పిన బట్టి మాటలను బట్టి నేను మాట్లాడుతున్నాను, నా సొంతం ఏం లేదు ఇందులో. వాళ్ళే చెప్తున్నారు అసలు ఏమీ లేదు అని, నిరాధారం, ఆధారాలు ఏమీ లేవు, ఆ సాక్ష్యాలు కూడా అన్నీ వాళ్ళ సొంతంగా వాళ్ళే సంతకాలు పెట్టేస్తున్నారు అనేసి. నిజంగా వాంగ్మూలాల మీద కూడా వాళ్ళే సంతకాలు పెడుతున్నారు, కేసిరెడ్డి సంతకం పెట్టలేదు, ఎవరు పెట్టలేదు. నిజంగా అదే కనుక జరిగితే మరి ఈయన ఆరోపించినట్టు ఆ బంగారం ఎక్కడి నుంచి కొన్నట్టు? అలాగని చెప్పి బంగారం కొనుక్కోకూడదని రూల్ ఏం లేదు, కానీ కేజీలు కేజీలు కిలోలు కిలోలు బంగారం కొనుక్కుని దాచుకున్నారంటే ఎక్కడి నుంచి వచ్చినట్టు ఆ డబ్బు? ఏ డబ్బుని బంగారంగా కన్వర్ట్ చేసుకోవడానికి ఖర్చు పెట్టారు, ఏ డబ్బు ఖర్చు పెట్టారు? ఈ లెక్కలు కూడా తేలితే ఒక క్లీన్ చిట్ అయితే రావాలి ఈ కేసులో. ఎందుకంటే ఒక ఆరోపణ, ఒక నింద పడింది, క్లీన్ చిట్ వచ్చి దాన్ని తుడుచుకోవాలి క్లియర్గా, ఆ మరక పోగొట్టుకోవాలి, లేదంటే ఆ మరక అలాగే ఉంటుంది.